ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నేను రచించిన సూక్ష్మ జీవులతో వ్యవసాయం అనే ఈ పుస్తకం రిలీజ్ చేయటం జరిగింది. ఇప్పటి వరకు మూడు వందల మంది రైతులు ఈ పుస్తకాన్ని ఆర్డర్ పెట్టుకోవటం జరిగింది. వాళ్ళకి నిన్నటి నుంచి మనం ఇవ్వటం జరుగుతుంది. అయితే ఇంకా చాలా మంది రైతులు కాల్స్ చేసి ఆర్డర్ పెట్టుకుంటున్నారు. చాలా మంది రైతులు ఏంటంటే ఈ బుక్లో ఏం ఇన్ఫర్మేషన్ ఉంటుంది అని డౌట్ ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. అసలు ఈ అసలు ఈ బుక్ రాయటానికి గల కారణాలు ఏంది, ఇందులో ఏమేమి రాశాము, ఏ ఏ విధానాల గురించి ఈ బుక్ తయారు చేయటం జరిగింది అనేది మీకు క్లుప్తంగా నాలుగు నిమిషాల్లో వివరించడం జరిగింది. ఈ బుక్ అనేది ఇప్పుడున్న కౌలు రైతులు, ఈ దేశంలో తొంభై శాతం మంది కౌలు రైతులే వ్యవసాయం చేస్తున్నారు. ఈ కెమికల్ రసాయన ఎరువుల, రసాయన పురుగు మందుల వ్యవసాయం ద్వారా ఈ కౌలు రైతులకి గిట్టుబాటు ధరలు రాక పెట్టుబడి ఖర్చు పెరిగిపోయి భూమి నిస్సారం అయిపోయి దిగుబడులు రాక, వచ్చిన దిగుబడులకి మార్కెట్లో గిట్టుబాటు ధర లేక కుటుంబ పోషణ భారమై ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఆత్మహత్యలకు పాల్పడుతున్న రైతు సమాజానికి వ్యవసాయంలో ఖర్చును తగ్గించి భూమిని భూ భూమిని పర్యావరణాన్ని బలోపేతం చేసి సమృద్ధికరమైన వ్యవసాయం చేసి ఆర్థిక ఫలితాలు పొందటానికి అవకాశాలను మెరుగుపరచడం కోసమే ఈ బుక్ రాయటం జరిగింది. ఇందులో చెప్పే ప్రతి విషయం కూడా గ్రామీణంలో తన చుట్టుపక్కల దొరికే వస్తువులతోటి, మొక్కలతోటి, పశుపక్షాదుల ఎరువులతోటి, ప్రకృతి వన వనరులతోటి పంటలు బ్రహ్మాండంగా పండించవచ్చు. ఇందులో చెప్పే అన్ని విషయాలు కూడా ఆ గ్రామంలో దొరికే వస్తువులతోటే వ్యవసాయం నాలుగు వేల ఎకరాలైనా, ఐదు వేల ఎకరాలైనా, ఆ గ్రామానికి ఉన్న పదివేల ఎకరాలైనా ఆ గ్రామంలో దొరికే వనరులతోటే వ్యవసాయం చేయటం ప్రధానంగా ఉంటుంది. ఈ సంవత్సరం యాభై శాతం గ్రామీణంలో దొరికే వనరులు, ఇంకొక యాభై శాతం కంపెనీల దగ్గర మందులు కొనుక్కొని పంటలు పండించటం విధానాలను రాయటం జరిగింది. ఇందులో అనుభవం తెచ్చుకొని విధానాలను పాటించి విషయ పరిజ్ఞానం పెంపొందించుకున్న తర్వాత నెక్స్ట్ ఇయర్ పూర్తిగా నీ గ్రామం వదిలిపెట్టి ఒక్క రూపాయి వస్తువు కూడా బయట నుంచి తీసుకురాకుండా ఆ గ్రామంలో ఉన్న ఐదు వేల ఎకరాలు కానీ పదివేల ఎకరాలు కానీ రసాయన వ్యవసాయానికి ఈక్వల్గా దిగుబడి తీసుకొని ఆర్థిక ఫలితాలు పొందే విధానాలని నెక్స్ట్ ఇయర్ రిలీజ్ చేసే బుక్స్లో చెప్పడం జరుగుతుంది. ఇప్పుడైతే ఈ బుక్లో రాసిన విషయానికి వస్తే ఫస్ట్ నాలుగు పేజీలు మొదటి నాలుగు పేజీలు స్పెషల్ thanks కింద రాయటం జరిగింది. ఈ బుక్కి, నేను రాసిన ఈ బుక్కి డాక్టర్ వెంకట్రామరెడ్డి గారు, హార్టికల్చర్ కమిషనర్ వెంకట్రామరెడ్డి గారు నా బుక్కి తొలి పలుకు రాయటం జరిగింది. వారు నాకు గత పదిహేను సంవత్సరాలుగా పరిచయం ఉంది వారితోటి. వారు నేను రాసిన బుక్ని కేస్ స్టడీ చేసి చాలా బ్రహ్మాండంగా రాశారని, మంచి నాలెడ్జ్ గెయిన్ చేశారని, నే బుక్కి తొలి పలుకుగా నేను రాస్తానని చెప్పేసి వారు రాయటం జరిగింది. తర్వాత రెండు మూడు పేజీలు వచ్చేసరికి నేను ఈ సూక్ష్మజీవులతో వ్యవసాయం అనేది త్రీ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేసినప్పటికీ దీంట్లో మంచి విషయ పరిజ్ఞానాన్ని పెంపొందించుకోవటం కోసం ఈ సూక్ష్మజీవులు ఏ పంటకి ఏ తెగులు వస్తే ఏ సూక్ష్మజీవిని అప్లై చేస్తే మనకి మంచి ఫలితాలు వస్తాయి అనేది నాకు నా వెనకమాలుండి నాకు విషయ పరిజ్ఞానాన్ని నేర్పించిన శాస్త్రవేత్తలు, వాళ్ళు ఎన్ఐపిహెచ్ఎం శాస్త్రవేత్తలు కానీ, ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు వారి ద్వారా కానీ, తర్వాత ఎన్ఐపిహెచ్ఎం శాస్త్రవేత్తలు కానీ, ప్రైవేట్ కంపెనీల్లో రీసెర్చ్ హెడ్లుగా పనిచేస్తున్న శాస్త్రవేత్తలు కానీ, వీళ్ళందరూ నాకు ఈ విషయ పరిజ్ఞానం, ఒక రైతుకి నాకు ఇంట్రెస్ట్ ఉంది, నేను నేర్చుకొని దీన్ని అప్లై చేసి లాభపడతాను అని ముందుకు వచ్చినప్పుడు నాకు సహకరించిన వారందరికీ ఈరోజు నేను ఈ బుక్ రాసి మిగిలిన రైతులను కూడా ఈ విధానం వైపు మరలటానికి అవకాశాలు కల్పించడానికి నాకు విద్య నేర్పించినటువంటి ఈ శాస్త్రవేత్తలందరికీ స్పెషల్ thanks కింద ఒక ఫోర్ పేజెస్ రాయటం జరిగింది. నాకు ఈ ఈ వ్యవస్థ నిర్మించడానికి సహకరించిన వాళ్ళందరి గురించి కూడా ఇక్కడ ఒక నాలుగు పేజీలు రాయటం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ మ్యాటర్లోకి వస్తే వ్యవసాయ భూమి స్థితిగతులు అంటే ఇప్పుడు మన వ్యవసాయ భూమి ఏ విధంగా ఉంది, ఒకప్పుడు ఏ విధంగా ఉండేది, మరి ఇప్పుడున్న వ్యవసాయ భూమిని సేంద్రియ వ్యవసాయ పద్ధతుల్లో మార్చుకోవాలంటే దాని ఏ విధమైన స్థితిగతులు ఉండి దాన్ని ఎలా మార్చాలి, అసలు భూమి యొక్క స్వభావం ఏంది, ఈ భూమిలో సూక్ష్మజీవుల స్వభావం ఏంది, సూక్ష్మజీవులు ఈ భూమిని ఎలా కన్వర్ట్ చేస్తాయి, తర్వాత ఈ సూక్ష్మజీవులకి తర్వాత ప్రకృతిలో ఉన్న పశుపక్షాదుల ఎరువులకి ఎండిపోయిన ఆకులకి గల సంబంధం ఏంది, మొక్కల ఎదుగుదల, భూమి మీద మొక్కల ఎదుగుదల, భూమిని ఆధారంగా చేసుకొని మొక్కల ఎదుగుదల ఏ విధంగా ఉంటుంది, దానికి కావాల్సిన పోషకాలు భూమి నుంచి ఎలా సేకరిస్తాయి, ఏ ప్రొసీజర్స్ ఏ విధానాల ద్వారా సేకరించబడతాయి, భూమి యొక్క స్థితిగతులు, భౌగోళిక పరిస్థితులు అన్నిటిని కూడా ఫస్ట్ ఒక ఐదారు పేజీల్లో రాయటం జరిగింది. తర్వాత సేంద్రియ వ్యవసాయానికి రసాయన వ్యవసాయానికి గల తేడాలు కూడా ఒక పేజీలో రాయటం జరిగింది.
ఆ నెక్స్ట్ వచ్చేసరికి మన వ్యవసాయంలో ఈ సూక్ష్మజీవుల వ్యవసాయంలో శిలీంధ్రాల పాత్ర ఏమిటి, శిలీంధ్రాలు అంటే ఫంగస్లు, ఫంగస్ల పాత్ర ఏమిటి, ఆ ఫంగస్లు ఏ ఏ రకాల పనులు చేస్తాయి, భూమిలో ఉపయోగపడే ఫంగస్లు ఏంది, పంటల మీద పురుగుల్ని కంట్రోల్ చేసే ఫంగస్లు ఏంటి, పంటల మీద వచ్చే తెగుళ్ళని కంట్రోల్ చేసే ఫంగస్లు ఏంది, వాటిని ఎలా తయారు చేసుకోవచ్చు, గ్రామీణ వనరులతోటి ఈ ఫంగస్లను ఎలా డెవలప్ చేసుకోవచ్చు అనే దాని మీద ఒక పది పేజీలు ఫంగస్ల మీద రాయటం జరిగింది, వ్యవసాయంలో ఉపయోగపడే ఫంగస్ల గురించి. ఆ తర్వాత బ్యాక్టీరియాలు, వ్యవసాయంలో ఉపయోగపడే బ్యాక్టీరియాలు ఏంది, సూక్ష్మ పోషక బ్యాక్టీరియాలు, సూక్ష్మ పోషకాలను అందించే బ్యాక్టీరియాలు ఏంది, ప్రధాన పోషకాలను అందించే బ్యాక్టీరియాలు ఏంది, గ్రోత్ని ప్రేరేపించే బ్యాక్టీరియాలు ఏంది, పంటలో వచ్చే తెగుళ్ళని అరికట్టే బ్యాక్టీరియాలు ఏంది, పంటలో వచ్చే పురుగుల్ని అరికట్టే బ్యాక్టీరియాలు ఏంది, ప్రతికూల పరిస్థితుల్లో మొక్కని అంటే అనుకోకుండా అకాల వర్షాలు, అనుకోకుండా విపరీతమైన చలి ప్రభావం ఏర్పడినప్పుడు, విపరీతమైన ఎండ ప్రభావం ఏర్పడినప్పుడు పంటలో వచ్చే అనర్థాలు ఏంటి, వాటిని బ్యాక్టీరియాలు ఎలా పంటని కాపాడుతాయి అనేది బ్యాక్టీరియాల మీద రాయటం జరిగింది. ఆ తర్వాత బ్యాక్టీరియాని ఫంగస్ని ఎలా తయారు చేసుకోవచ్చు, వాటికి కావాల్సిన ముడి సరుకులు ఏంది, ఈ బ్యాక్టీరియాలని ఫంగస్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది, ఎన్ని రోజులు ఫర్మెంటేషన్ పెట్టాలా, దాని గ్రోత్ని ఎలా ఐడెంటిఫై చేయాలా అనేది తర్వాత పేజీలో రాయటం జరిగింది. ఆ తర్వాత భూమికి అందించాల్సిన ఎరువులు ఏంటి, పశువుల ఎరువులు కానీ పశు పశుపక్షాదుల ఎరువుల్ని ఎలా డీకంపోజ్ చేసుకోవాలి అంటే దాన్ని ఎలా కుళ్ళబెట్టుకోవాలి, కుళ్ళబెట్టుకున్న తర్వాత భూమిపై ఎలా చల్లుకోవాలి, చల్లుకున్న తర్వాత పచ్చి రొట్ట పైర్లను ఎలా పెంచుకోవాలి, ఒక పంట పండించాలంటే దానికి కావలసిన భూమి ఎరువులు, సేంద్రియ ఎరువుల్ని ఏ మోతాదులో ఇచ్చుకోవాలి, ఏ విధంగా ఇస్తే దిగుబడులు పెరుగుతాయి, నువ్వు అసలు ఏ పంటను పండిస్తున్నావు, ఆ పంటకి కావలసిన ఎరువును నువ్వు ఎలా తెలుసుకోవాలి, దానికి ఎంత బలం కావాలి, మనం ఇచ్చే ఈ పశువుల ఎరువులు కానీ పచ్చిరొట్ట పైరుల ద్వారా కానీ భూమికి ఎంత బలాన్ని అందించాలి, ఎంత బలాన్ని భూమికి అందిస్తే మనకి ఆ పంట నుంచి ఎంత దిగుబడి వస్తుంది అనేది వ్యవసాయ గణితం క్యాల్కులేటెడ్ మెథడ్స్ ద్వారా వివరించడం జరిగింది. ఆ తర్వాత అతి సూక్ష్మంగా అతి తక్కువ ఖర్చుతోటి డాక్టర్ కిషన్ చంద్ర గారి owdc ద్రావణం, nwdc ద్రావణం, గాఢా గోమూత్రం ఈ మూడింటి గురించి owdc ద్రావణం భూమిని ఎలా శుద్ధి చేసిద్ది, పచ్చిరొట్ట పైరుని ఎలా డీకంపోజ్ చేసిద్ది, ఈ owdc ద్రావణాన్ని ఆకులని మనకి ప్రకృతిలో దొరికే ఆకుల్ని, పశువుల పెండల్ని తక్కువ మోతాదులో పశువుల పెండని తీసుకొని owdc ద్రావణంలో డీకంపోజ్ చేసుకొని పంట మీద పిచికారీ ఎలా చేసుకోవాలి, పంటకు కావాల్సిన సూక్ష్మ పోషకాలని, ప్రధాన పోషకాలని owdc ద్రావణంలో ఎరువులను కానీ, ఎండిపోయిన ఆకులను కానీ, పచ్చి ఆకులను కానీ, తర్వాత రాళ్లను కానీ, ఆహార ధాన్యపు గింజల ద్వారా సూక్ష్మ పోషకాలు ఎలా తీసుకోవచ్చు, పంటపై ఎలా పిచికారీ చేసుకోవచ్చు అనేది వివరించడం జరిగింది. ఆ తర్వాత ఎన్డబ్ల్యూడిసి కల్చర్ యొక్క స్వభావం ఏంది, దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, పంటలపై వచ్చే పురుగు ఉధృతి కోసం తగ్గించడం కోసం పంట ఎదుగుదలని ప్రేరేపించే బ్యాక్టీరియాలు ఈ ఓ ఎన్డబ్ల్యూడిసి ద్రావణంలో ఉన్న బ్యాక్టీరియాలు ఎలా ప్రేరేపిస్తాయి, ఈ త్రిప్స్, మైట్స్ రకరకాల పురుగులను ఎలా కంట్రోల్ చేస్తాయి, దాని పనితనం ఎలా ఉంటుంది, భూమికి ఎలా ఇచ్చుకోవాలి అనేది కూడా రాయటం జరిగింది. ఆ తర్వాత ఈ సేంద్రియ వ్యవసాయంలో సూక్ష్మజీవులు అని అంటే బ్యాక్టీరియాలు, ఫంగస్లే కాకుండా ప్రకృతి పరమైన మిత్ర పురుగుల సంరక్షణ ఏ విధంగా చేసుకోవచ్చు, తర్వాత పంట మార్పిడి విధానం. రైతులు కొన్ని వేల లక్షల మంది రైతులు పంట మార్పిడి విధానం తెలియక, పంట మార్పిడి విధానం అంటే ఈ పంట కాదే ఈ పంట ఒక ఒక పంట ఇప్పుడు సాగు చేసి నెక్స్ట్ ఇంకో పంట మారిస్తే పంట మార్పిడి అనుకుంటున్నారు. అలా కాదండి, అలా కాదు. అంటే నువ్వు మొక్కజొన్న వేసావు, నెక్స్ట్ ఇప్పుడు మొక్కజొన్న వేసావు, నెక్స్ట్ వరైతే పంట మార్చి మార్చినట్టు అయిందని అనుకుంటున్నారు. అది కాదు, అది కాదండి. పంట మార్పిడి అని అంటే మొక్కల్లో కొన్ని జాతులు ఉంటాయి, ఏ కొన్ని కుటుంబాలు ఉంటాయి మొక్కల్లో. మనం పండించే పంటల్ని ఒక పది పన్నెండు రకాల కుటుంబ పంటలుగా శాస్త్రవేత్తలు విభజించడం జరిగింది. విభజించినప్పుడు నువ్వు ఇప్పుడు ఈ పంట ఏ కుటుంబంకి సంబంధించిన పంటనేసావు, పంట మార్పిడి నెక్స్ట్ పంట వేయాలంటే ఇదే కుటుంబానికి చెందిన పంటని వేయకూడదు. అసలు ఈ కుటుంబం, ఒక కుటుంబంలో ఇప్పుడు వరి ఉందనుకో, అది ఏ కుటుంబానికి చెందింది, ఆ కుటుంబానికి చెందిన మిగిలిన పంటలు ఏమేమి ఉన్నాయి అనేది తెలియాలి, తెలుసుకోవాలి. వరితో పాటు అదే కుటుంబానికి చెందిన పన్నెండు పదమూడు పంటలు ఉంటాయి. ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారు, వరి అయిపోయిన తర్వాత మొక్కజొన్న వేస్తున్నారు. మొక్కజొన్న వరి ఒకే కుటుంబానికి చెందింది, కానీ రైతుకి ఈ విషయం తెలియదు. మొక్కజొన్న ఏ సూక్ష్మ పోషకాలు, ప్రధాన పోషకాలను అయితే భూమి నుంచి తీసుకుంటుందో అదే వరి కూడా తీసుకుంటుంది. తద్వారా నువ్వు మొక్క నువ్వేమనుకుంటావు, రైతు ఏమనుకుంటావు, పంట మార్చాను, మొక్కజొన్న వేసాను, మొక్కజొన్న అయిపోయిన తర్వాత వరేసాను అనుకుంటారు. కానీ ఇవి రెండు ఒకే కుటుంబానికి చెందినవి కావటం వల్ల నువ్వు మార్చి మార్చి ఆ రెండు పంటలు వేయటం ద్వారా ఒక నాలుగేళ్ళు మూడేళ్ళు కంటిన్యూస్గా చేసిన తర్వాత ఆ భూమి నిస్సత్తువ ఏర్పడిపోయింది. దిగుబడులు రావు. వరి వరేస్తే కూడా దిగుబడి రాదు, మొక్కజొన్న వేస్తే కూడా దిగుబడి రాదు. ఫస్ట్ ఒకటి రెండు సంవత్సరాలు నాలుగైదు కట్టలకి పండిన ఈల్డింగు ఒక రెండు సంవత్సరం ఒక మూడు నాలుగు సంవత్సరాలు మార్చి మార్చి రెండు పంటలు మార్చి మార్చి చేయటం ద్వారా పది పన్నెండు బస్తాలు పదిహేను బస్తాలు వేస్తే కానీ ఈ నాలుగు సంవత్సరాల క్రితం తీసుకున్న దిగుబడి నువ్వు తీసుకోవటానికి అవకాశం ఉండదు. అలా ఈ పంట మార్పిడి విధానాల్లో ఏ ఏ కుటుంబానికి ఏ పంట చెందిద్ది, ఒకవేళ ఒక కుటుంబానికి ఈ సంవత్సరం ఒక కుటుంబానికి చెందిన పంటని ఈ సంవత్సరం ఈ ఈ సీజన్ వేస్తే నెక్స్ట్ వేరే కుటుంబానికి సంబంధించిన ఏ పంట వేస్తే మనకి బెనిఫిట్ వస్తుంది, తక్కువ ఖర్చు వస్తుంది అనేది పంట మార్పిడి విధానాలను గురించి కూడా మనం ఇక్కడ రాయటం జరిగింది. ఆ తర్వాత ఈ సేంద్రియ వ్యవసాయంలో రైతు చేసే వ్యవసాయం కంటే ప్రకృతి ద్వారా పంటను పండించే వ్యవసాయం చేయాలనేది మనం రైతులకు చెప్పేది. ఈ విధానం కూడా అదే, మనం చేసే తక్కువ ప్రకృతి వనరుల చేత పంట పండించేటట్టు ప్రేరేపించటం. అలా ప్రేరేపించడం ద్వారా మనకి ఖర్చు తగ్గి ఆర్థిక ఫలితాలు ఎక్కువ దిగుబడులు రావటం, ఖర్చు తక్కువలో మంచి లాభాలు పొందడం జరిగింది. అలా ప్రేరేపించే మెదడులో మిత్ర పురుగులను కూడా ప్రేరేపించాలి. మిత్ర పురుగుల పెంపకాన్ని, మిత్ర పురుగుల వృద్ధికి కూడా మనం తోడ్పడినట్లయితే మిత్ర పురుగుల ద్వారా కూడా మన పంటలో మన ఖర్చు తగ్గిపోయి ప్రకృతి పరంగా పండించడానికి మంచి దిగుబడులు తీసుకోవడానికి మిత్ర పురుగులు ఎంతో సహాయపడతాయి. వాటిని వాటికి వసతులు ఎలా కల్పించాలి, ఆ మిత్ర పురుగులను మన పంటలో ఎలా గ్రో చేసుకొని ఎలా పెంచుకోవాలనేది కూడా ఈ మిత్ర పురుగుల గురించి కూడా ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత ఫెరమోన్ ట్రాప్స్ అంటే లింగాకర్షక పుట్టల గురించి కూడా ఇవ్వటం జరిగింది. లింగాకర్షక పుట్టల యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి, మనకి ఎంత ఖర్చు తగ్గిద్ది. చాలామంది లింగాకర్షక పుట్టలు అంటే రైతులు ఏం చేస్తారంటే ఫస్ట్ పూత దశ రాంగులోనే లింగాకర్షక పుట్టలు పెడతారు. ఒక ముప్పై నలభై రోజులు కొన్ని కాయలు పడ్డాయి అని అనంగులోనే ఇక లింగా లింగాకర్షక పుట్టల గురించి మానేస్తారు, దాని గురించి పట్టించుకోరు. ఒక పంట కాలం మొత్తం కూడా లింగాకర్షక పుట్టలు ఎలా మెయింటైన్ చేయాలి, మెయింటైన్ చేయటం వల్ల నీకు తగ్గే ఖర్చు ఏంది, ఇవన్నీ కూడా వివరించడం జరిగింది. ఆ తర్వాత రైతు స్థాయిలో ఉపయోగపడే కొన్ని ద్రావణాలు తయారు చేసుకోవటం. అంటే ఇప్పుడు చాలా మంది పొలాల్లో సూక్ష్మ ధాతు లోపాలు గణనీయంగా పెరిగినాయి. జింకు ధాతు లోపాలు కానీ, తర్వాత సిలికా ధాతు లోపాలు కానీ, మెగ్నీషియము, బోరాను, కాల్షియము, ఈ ధాతు లోపాలు ఏవైతే ఉన్నాయో మనకు దొరికే వనరుల నుంచి ఆ ధాతువుల్ని ఎలా ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలా, పంటకి ఎలా ఇచ్చుకోవాలా అనే తర్వాత గ్రోత్ ప్రమోటర్స్, కొన్ని రకాల ఆకుల నుంచి గ్రోత్ ప్రమోటర్స్ చేసుకొని పంటని ఎలా స్పీడ్గా ర్యాపిడ్ గ్రోత్ తీసుకొచ్చుకోవాలనేది కూడా ఈ పుస్తకంలో వివరించడం జరిగింది. వీటితో పాటు బయలాజికల్స్ని ఉత్పత్తి చేసే కొన్ని కంపెనీల అడ్రస్లు, ఈ మూడు సంవత్సరాల్లో నేను వాడిన బయలాజికల్ కంపెనీసు, వా మందులు సంబంధించిన కంపెనీసు, వాటి ద్వారా నేను మందులు తెచ్చుకొని ఎలా డెవలప్ చే డెవలప్ అయ్యానో, ఏ కంపెనీలు అయితే బ్రహ్మాండంగా నాకు మంచి ఫలితాలను ఇచ్చినాయో ఆ కంపెనీ ఫోన్ నంబర్స్, వాళ్ళ అడ్వర్టైజ్మెంట్స్ కూడా ఇవ్వటం జరిగింది.
మీకు ఈ ఇక్కడ ఈ బుక్లో ఇచ్చిన బ్యాక్టీరియాలు, ఫంగస్లు ఈ కంపెనీస్ దగ్గర దొరుకుతాయి. మీరు ఈ కంపెనీస్ దగ్గర ఆర్డర్ పెట్టుకొని డైరెక్ట్గా కూడా తెచ్చుకోవచ్చు. మనం కూడా తయారు చేసిస్తాం. నీకు ఎక్కడ మంచిగా అనిపిస్తే ఈ విధానం అవలంబించడం కోసం నీకు ఏది మంచిది అనిపిస్తే అన్ని రకాల అవకాశాలు నీకు కల్పించడం కోసం ఈ బుక్ రాయటం జరిగింది. ఇందులో ఒక ఐదారు రకాల కంపెనీల అడ్రస్లు ఇవ్వడం జరిగింది. నేను ఐదారు రకాల కంపెనీలే వాడాను ఈ మూడు సంవత్సరాల నుంచి. ఈ దేశంలో నాలుగు వందల యాభై కంపెనీలు ఉన్నాయి బయోలాజికల్స్ మీద, దేశవ్యాప్తంగా ముప్పై ముప్పై రాష్ట్రాల్లో కలిపి. నేను ఒక రెండు మూడు రాష్ట్రాల్లో ఉన్న కంపెనీలని నాకు నచ్చిన కంపెనీలతోటే ఈ మూడు సంవత్సరాలు నేను వ్యవసాయం చేయడం జరిగింది. ఆ కంపెనీల అడ్రస్సు, వాటి అడ్వర్టైజ్మెంట్స్ కూడా ఈ బుక్లో ఇవ్వడం జరిగింది. మీరు డైరెక్ట్గా కూడా కంపెనీస్ తోటి అప్రోచ్ అయ్యి ఆర్డర్స్ పెట్టుకొని కొట్టుకోవచ్చు. విషయం తెలుసుకోవటం వల్ల అంటే ఈ విషయ పరిజ్ఞానాన్ని ప్రతి గ్రామంలోకి తీసుకెళ్ళి ప్రతి రైతుకి కూడా తక్కువ ఖర్చులో మంచి దిగుబడులు సాధించే అవకాశాలు కల్పించడం కోసమే ఈ బుక్ రచించడం జరిగింది. ఇందులో నా సొంత కవిత్వం ఏం లేదు, ఇది ప్రపంచిక సైన్సు, ప్రపంచం మొత్తం అనుసరిస్తున్న సైన్సు, ప్రకృతి సైన్సు. ఇప్పుడు ఇందులో రాసిన ఏ బ్యాక్టీరియా పేరైనా, ఏ ఫంగస్ పేరైనా ప్రపంచంలో ఉన్న నూట ఎనభై ఐదు దేశాల్లో ఆ ఫంగస్ పేరుని ఆ పేరుతోటే పిలుస్తారు, ఆ బ్యాక్టీరియాని ఆ పేరుతోటే పిలుస్తారు. నేనేదో కొత్త పేర్లు పెట్టి కొత్త బ్యాక్టీరియాలను నేను తయారు చేశాననేది చెప్పట్లా. ప్రపంచం మొత్తం ఆచరిస్తున్న విధానాలని, వాటి పేర్లని, వాటి పనితనాన్ని మన పంటలపై, మన దేశంలో ఉపయోగించే పంటలపై ఎలా ఉపయోగపడతాయి అనేది మాత్రమే రాయటం జరిగింది. ఈ రాసిన ప్రతి విషయం కూడా నా అనుభవపూర్వకంగా ప్రతి మందుని, ప్రతి బ్యాక్టీరియాని నేను పంటపై పిచికారీ చేసి ఖచ్చితంగా దీని పనితనం ఇది అని ఐడెంటిఫై చేసి ఈ బ్యాక్టీరియా ద్వారా హండ్రెడ్ పర్సెంట్ పంట పండించవచ్చు, ఈ ప ఈ పంటలో వచ్చే ఈ తెగుల్ని బ్యాక్టీరియా తగ్గించిద్ది అని నీ బుక్లో రాస్తే అది వందకు వంద శాతం ఆ బ్యాక్టీరియా పంటలో వచ్చే తెగుల్ని ఖచ్చితంగా తగ్గిస్తుంది. అలా ప్రతి పంట మీద ఈ మన నా అనుభవంలో చూసిన విషయాల్ని, ఆ బ్యాక్టీరియాల పనితనాన్ని అనాలిసిస్ చేసి రాయటం జరిగింది. ఇందులో రాసిన విషయాన్ని ఆచరించడం ద్వారా ప్రతి ఒక్క రైతు ఖచ్చితమైన ఫలితాలు పొందగలుగుతారని నేను ఆశిస్తున్నాను. కాబట్టి ఈ సమాచారం తెలుసుకొని ఈ బుక్ కావాల్సిన రైతులు కింద మన ఛానల్లో ఆఫీస్ నంబర్స్ వీడియోలో కింద స్క్రోలింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. రైతు మిత్రులకి ధన్యవాదాలు.